పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. మా పక్కింటి వాళ్ళ పాపది ఈరోజు బర్త్డే ఫంక్షన్ ఫ్రెండ్స్. పాప చూసారా ఎంత క్యూట్గా ఉందో. మరి ఆ బర్త్డే సెలబ్రేషన్స్కి వెళ్ళిపోదాం రండి. బర్త్డే పార్టీ అంటేనే బెలూన్స్తో డెకరేషన్ కదా. బయట త్రీ బెలూన్స్ కట్టారు, లోపల బెలూన్స్ ఎలా డెకరేషన్ చేసి హ్యాపీ బర్త్డే అని లెటర్స్ రాశారండి. ఆల్రెడీ పిల్లలు చూసారా ఇల్లంతా సందడిగా ఎలా నిండిపోయారో. మా ఊర్లో ముఖ్యంగా మా బజార్లో బర్త్డే పార్టీ అంటేనే పిల్లలది ఫ్రెండ్స్. అభిమానంతో వచ్చేవాళ్ళు కొందరైతే కేక్ కోసం వచ్చేవాళ్ళు మరికొందరు. నాకైతే ఈ కేక్ చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. వైట్ అండ్ పింక్ కలర్లో వచ్చిన ఈ కేక్కి ఫ్లవర్స్ చూడండి, blue colour, yellow colour, green colour, ఇలా అన్ని కలర్లు మిక్స్ అయ్యి వచ్చిన కేకు చాలా కలర్ఫుల్గా ఉందండి. వీళ్ళందరూ ఇక్కడ వెయిటింగ్ అనమాట. ఎందుకంటే కేక్ కట్ చేస్తే తీసుకొని వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు కొందరైతే, సెల్ఫీలు తీసుకోవాలి, వీడియోలు తీసుకోవాలని వెయిట్ చేసేవాళ్ళు మరికొందరు. ఈ పిల్లల్ని చూడండి, వీడియో తీస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. అందరూ సిగ్గుపడిపోతూ మెలికలు తిరుగుతూ హాయ్ అని చెప్తున్నారండి. ఒకసారి మనం ఈ బర్త్డే పాప డ్రెస్ చూసేద్దాం రండి. థిక్ నావీ బ్లూ కాంబినేషన్కి గ్రే కలర్ కాంబినేషన్ యాడ్ అయింది ఫ్రెండ్స్. కొన్ని కొన్ని కలర్స్ మాత్రమే రెండు కలర్లు మిక్స్ అయినప్పుడు ఆ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుందండి. వాటిల్లో navy blue and grey colour కూడా ఒకటి. బోత్ are good friends అంటారు కదా, అలా ఈ కాంబినేషన్ కూడా గుడ్ కాంబినేషన్ అండి. ఈ పాప చూసారా ఫ్లయింగ్ కిస్సులు ఇస్తుంది, అలాగే గోరింటాకు పెట్టుకుందంట, చూపిస్తూ హాయ్ చెబుతుంది ఫ్రెండ్స్. ఇక మనం అసలైన కార్యక్రమానికైతే వచ్చేసాము ఫ్రెండ్స్. కేక్ కటింగ్ అండి. ఈ బ్రదర్ వాళ్ళు లోటస్ క్యాండిల్ని తెచ్చారు ఫ్రెండ్స్. అది వెలిగించగానే ఆ పాప ముఖంలో సంతోషం చూడండి ఒక్కసారి. ఇంతలోనే ఇద్దరు ఫ్రెండ్స్ రెడీగా ఉండి అటువైపు ఒకళ్ళు ఇటువైపు ఒకళ్ళు చేరి ఢామ్ ఢామ్ అంటూ రెండు బాంబులు పేల్చడంతో ఇల్లంతా ఆ తళుకులతో మెరుపులతో నిండిపోయింది ఫ్రెండ్స్. పిల్లలైతే ఎంతో హ్యాపీగా కేరింతలు కొడుతున్నారు. కానీ నాకైతే ఆ సౌండ్కి చేతిలో ఉన్న ఫోన్ షేక్ అయ్యి క్రింద పడిపోయిందేమో అనుకున్నానండి. ఈ పాపను చూడండి, వైట్ కలర్లో మెరిసిపోతూ నాతో పోటీ పడి మరీ ఫంక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫోటోలు వీడియోలు తీస్తూనే ఉంది ఫ్రెండ్స్. బహుశా రాబోయే కాలంలో కాబోయే యూట్యూబర్లు అనుకుంటా. ఈ పాపను మీరు గుర్తుపట్టి ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వావ్, ఏంటది పూల వర్షం వచ్చి వెలిసినట్లుగా ఉందనుకుంటున్నారా? అది పూల వర్షం కాదండి, స్ప్రే బాటిల్స్ ఒక్కసారి స్ప్రే చేయటంతో అలా పూల వర్షంలాగే అనిపించింది కదా. పాపకైతే కేక్ కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలో అడుగు పెడుతుంటాను. ఇక్కడ చూడండి, పిల్లలందరూ కలిసి స్ప్రే బాటిల్ కోసం కొట్టుకుంటున్నారండి. ఎవరు గెలిస్తే వాళ్ళకే ఆ బాటిల్. ఆ కలబడే వాళ్ళల్లో మావాడు కూడా ఉన్నాడు, గుర్తుపట్టారా మీరు?
ఇక అక్కడి నుంచి ఫోటో సెషన్కి వచ్చేస్తే వీళ్ళందరూ ఈ బ్రదర్తో పాటు వర్క్ చేసేవాళ్ళండి. ఈ బ్రదర్ ఒక కంపెనీలో జాబ్ చేస్తారు, ఫెబిక్స్ కంపెనీ. ఆ కంపెనీలో జాబ్ చేసేవాళ్లే వీళ్ళందరూ. ఇక ఫైనల్లీ కేకులు అయితే చేతికొచ్చేసాయండి. ఒకటి నాది, ఒకటి మా పెద్ద బాబుది, రెండోది మా చిన్న బాబుది. దీనిలోనే వీళ్ళు మళ్ళీ పక్క పక్కన పెట్టి కేకులన్నింటినీ ఏది పెద్దది ఏది చిన్నగా ఉంది అని కొలతలు వేసి మరి ఆ మూడిట్లో కొంచెం తక్కువగా ఉన్నదాన్ని మా చిన్నవాడికి ఇచ్చేసి కొంచెం పెద్దగా ఎక్కువగా ఉన్నదాన్ని మా పెద్ద బాబు అయితే లాక్కెళ్ళిపోయాడండి. పెద్దవాళ్ళు ఎప్పుడూ మోసం చేస్తూ ఉంటారు కదా. పెద్దవాళ్ళు మోసం చేయటం, తొండి చేయటం, చిన్నవాళ్లేమో వాళ్ళతో గెలవలేక అమ్మ దగ్గరకు వెళ్ళి నాన్న దగ్గరకు వెళ్ళి వాళ్ళకి కావాల్సింది సాధించుకోవటం ప్రతి ఇంట్లో జరిగేదేగా ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా అలాగే అయితే నాకు కామెంట్ చేయండి. ఈ పాప దిగిన కొన్ని ఫొటోస్ని సరదాగా మీకోసం షేర్ చేస్తున్నాను, చూసేయండి మరి. ఈ పాప ఫొటోస్ చూస్తుంటే మీకు ఎవరికైనా మీ బాల్యంలో మీరు చేసుకున్న బర్త్డే పార్టీలు గుర్తొచ్చాయా? మనకంత సీన్ లేదులేండి. మన చిన్నతనంలో చిన్ని చిన్ని ఆశ చిన్నదని ఆశ అనుకుంటూ ఆశా చాక్లెట్లు పంచుకోవటమే మనకు గొప్ప. టీచర్లకి లేదా పెద్దవాళ్ళకి లడ్డూ కానీ మైసూరు పాకు కానీ ఇచ్చేవాళ్ళం. ఇంట్లో అమ్మ అయితే ఏ పులిహారో రవ్వ లడ్లో చేసేది. మా చిన్నతనంలో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు కామెంట్ చేయండి. అన్నట్లు చెప్పడం మర్చిపోయానండోయ్, ఇవన్నీ ఈ పాపకు వచ్చిన గిఫ్ట్లండి. రెండేమో పప్పీ డాగ్ టెడ్డీ బేర్లు వచ్చాయి, రెండేమో బేబీ డాళ్ళు వచ్చాయండి. పప్పీ డాగుల కంటే కూడా బేబీ డాల్స్ అయితే నాకు చూడముచ్చటగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు ఆ బొమ్మలకు వేసిన డ్రెస్సులు చూసారా, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. ఆడవాళ్ళం కనుక పండగ రాకముందే చీరలు కొని పెట్టుకున్నట్లుగా ఈ బొమ్మలకు కూడా ఆల్రెడీ ఉన్న డ్రెస్సులు కాక ఎక్స్ట్రా ఒక డ్రెస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవన్నీ పక్కనున్నవి ఈ డాల్స్కి అవసరమైన షూస్ అంటండి. ఎన్ని జతలున్నాయో చూసారా, మనకు కూడా అన్ని జతలుంటే భలే ఉంటుంది కదా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చిందా? చివరిగా ఒక రిక్వెస్ట్ అండి, తప్పకుండా ఈ పాపకి మీ బ్లెస్సింగ్స్ అయితే అందించండి ఫ్రెండ్స్. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.